కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని గాయత్రి నగర్ 35వ వార్డు గౌరీశంకర్ ఆలయం పక్కనే సుమారు 2 సంవత్సరాల క్రితం ఒక ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతంలో వోల్టేజ్ ఉందని దాని పక్కనే ఇంకొక ట్రాన్స్ఫార్మర్ పెట్టారు. ప్రస్తుతం పెట్టిన ట్రాన్స్ఫార్మర్ కొరకు 100 మీటర్ల దూరంలో ట్రాన్స్ఫార్మర్ గద్దె నిర్మించినారు. అక్కడ అభ్యంతరం చేస్తే గౌరీశంకర్ ఆలయం పక్కన ట్రాన్స్ఫార్మర్ అమర్చారు. సంతోష్ కుమార్కు సంబంధించిన వి.సి.ఆర్ 6/5 గల పోల్ సంతోష్ ఇల్లుకు ఆనుకొని ఉంది. త్రీఫేస్ 11 కేవీ ఇల్లుకు ఆనుకొని వి.సి.ఆర్ 6/6 వెళ్లే వైరు సంతోష్ కుమార్ ఇంటికి ఆనుకొని ఉండడం వలన ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి సంతోష్ కుమార్ మీడియాను ఆశ్రయించి AE Laxman, line inspector Venkatram, linemen Swamy Santosh Kumar పైన దుర్భాషలాడారు. నాకు న్యాయం చేయాలని సంతోష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
34వ వార్డు గౌరీశంకరం ఆలయంలో మనమున్నాం. బాధితుడు సంతోష్ కుమార్, అతని ఇంటి దగ్గర ట్రాన్స్ఫారం ఆల్రెడీ 2 సంవత్సరాల క్రితమే వేశారు, ఇంకో ట్రాన్స్ఫారం వేశారు అని చెప్పి అతని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి సంతోష్ కుమార్ అడిగి తెలుసుకున్నాను, అసలు ఏం జరిగింది, అసలు ఏంటి విషయాలు చెప్పండి సంతోష్ గారు, అసలు ఏం జరిగింది అసలు?
ఏం లేదండి, ఇంతకుముందు 2 సంవత్సరాల కింద ఈ ట్రాన్స్ఫార్మర్ ఉండేది, ఏం చేశారు? 2 సంవత్సరాల కింద ఈ ట్రాన్స్ఫార్మర్ వేశారు లో వోల్టేజ్ కారణంగా. అప్పుడు ఈ
11 కేవీ
11 kV లేకుండే వైర్లు అప్పుడే ఆ తర్వాత వేశారు. ఈ ట్రాన్స్ఫార్మర్ వేసిన తర్వాత 11 kV వేశారు. 11 kV వేసేసి ఇక్కడ నుంచి ఇటు వైర్లు వేశారు, మొత్తం ఈ గల్లీ మొత్తం వేశారు. ఇప్పుడు ప్రస్తుతము లో వోల్టేజ్ ఉందని చెప్పేసి ఇక్కడ ఇంకో కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయడం జరిగింది. అక్కడ పక్కనే ఆల్రెడీ దీనికోసం ఇప్పుడు వేసినటువంటి పాత, ఇప్పుడు కొత్త వేసినటువంటి ట్రాన్స్ఫార్మర్ కోసము సుమారు 100 మీటర్ల డిస్టెన్స్లో గద్దె కట్టడం జరిగింది. కానీ అక్కడ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. పోతే అక్కడ నుండి లైన్ ఇక్కడ మా ఇంటి సైడ్ గుంజారు. అక్కడ కొత్త పోల్ వేశారు. పాత పోల్ ఏమైందో తెలియదు. అక్కడ ఈ మన ఈ సైడ్ ఆరాలు కూడా అప్పుడు ఈ పాత ట్రాన్స్ఫార్మర్ వేసినప్పుడు సైడ్ ఆరాలు కూడా నేను కొనుక్కొచ్చుకోమంటే నేనే కొనుక్కొచ్చుకున్నాను. నేనే కొనుక్కొచ్చుకున్న తర్వాత అవి అవే పెట్టారు. మొన్న కూడా పోల్ చేంజ్ చేశారు. ఆ పోల్ ఎక్కడ అయిపోయింది మరి దానికి సంబంధించిన దాన్ని ఉంటుంది ఎస్టిమేషన్ కాపీ, దాంట్లో దానికి సంబంధించింది కూడా వస్తుంది. అది దానికి ఆసారం ఎక్కడ తీసుకెళ్లారు. పోతే ఇక్కడ అసలు ఈ పోల్ చూడండి, ఈ పోలు మా ప్లాట్కు బయట ఉంది.
పోలు ఓకే, ఇది మోరి బయట ఉంది.
మోరు బయట ఉంది.
ఇది దీన్ని ఇది కొత్త పోల్.
ఇది కొత్త పోల్ కదా ఇది.
ఇది పాత పోల్కి నంబర్ ఉంది, పాత పోల్కి నంబర్ ఉంది. ఆ పోల్ తీసుకెళ్లారు వాళ్ళు, పాత పోల్ తీసుకెళ్లారు. ప్లస్ దీనికి ఉన్న కాసారం నేను తీసుకొచ్చింది కూడా వాళ్ళే తీసుకెళ్లారు. పోనీ ఇప్పుడు కూడా తీసుకొస్తాను నేను.
ఇప్పుడు ఇంకో పోల్ ఉందన్నారు కదా.
ఇంకో పోలు మా ప్లాట్ లో ఉన్నది, మోరి అవతల ఉండాల, మోరి లోపల ఉంది. ఇది మా ప్లాట్ VCR 6/5 number. Already నేను టోల్ ఫ్రీ నంబర్ కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. Linemen, line inspector and AE గారు నా మీద. ఇదేమో మోరి లోపల ఉంది. ఇదాన్ని ఇప్పుడు దీన్ని ఏమంటారండి, ప్లాట్ లో ఉంది తీసేయమంటే నా మీద దుర్భాషలు ఆడడం జరిగింది, నన్ను తిట్టడం జరిగింది. అది నేను విజువల్ కూడా నా దగ్గర, వాయిస్ రికార్డు కూడా ఉంది నా దగ్గర.
ఒక విషయం సంతోష్ గారు, మీరు ఎస్సీ గారు కానీ లేకుంటే డి గారు కానీ ఏ గారు కానీ లైన్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళకి ఏమన్నా ఇంటిమేషన్ ఇచ్చారా మీరు?
ఏఈ గారికి నంబర్ ఆఫ్ టైమ్స్ కాల్ చేశాను, ఏఈ గారు లిఫ్ట్ చేయట్లేదు. డిఈ గారికి నేను కాల్ చేశాను, డిఈ గారు రెస్పాండ్ అయ్యారు, ఏఈ గారిని పంపించారు. ఏఈ గారు లైన్ ఇన్స్పెక్టర్ అయినటువంటి నునావత్ వెంకటరాజు గారు, ప్లస్ లోకల్ లైన్మెన్ స్వామి గారు ఏం చేశారంటే వీళ్ళు గల్లీ వాళ్ళ చెప్తే
అంటే ఈ దృష్టిని మీరు ఎస్సీ గారికి తీసుకెళ్లారా? తీసుకెళ్తే ఏమన్నారు?
తీసుకెళ్తే ఏమన్నారంటే డీడీ కట్టాలి అని చెప్పేసి వేధిస్తున్నారు.
ఎందుకు డీడీ
డీడీ నాకు అది చెప్పట్లేదు, డీడీ కట్టాల్సింది ఉంటుంది అని చెప్పారు.
అంటే ఏ సెక్షన్ కింద,
ఎందుకంటే ఇవన్నీ మారుస్తారట, కానీ ఇది ఒక్కటేనే
ఏ సెక్షన్ కింద డీడీ కట్టాలని చెప్పి మీరు అడగలేదా?
ఏ సెక్షన్ కింద కట్టాలంటే కట్టాల్సిందే అంతే అంటున్నారు.
అంటే సమాధానం ఏం చెప్పట్లేదు.
సమాధానం ఏం చెప్పట్లేదు. మీరు ఒకటి వచ్చి రిటర్న్ గా రాసి ఇచ్చేయండి కాపీ అన్నారు.
ఓన్లీ ఎస్సీ అంటే ఎస్సీ గారు కూడా ఈ విధంగా సమాధానం చెప్తున్నారా?
ఇంతకుముందు రాసి ఇచ్చాను నేను. ఎస్సీ గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
మరి ఇంకోసారి ఆ డి గారికి చెప్తే మీరు ఏమంటారు?
డిఈ గారికి చెప్తే ఏమన్నారంటే ఏఈ గారితో చెప్పి నేను చేంజ్ చేస్తాను అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వైర్లు 11 kV మా ఇంటికి ఆనుతున్నాయి.
ఒకసారి మనం దృశ్యాలను చూద్దాం. మనము అవి 11 kV వైర్లు సంతోష్ ఇంటికి ఆనుతున్నాయంట. ఒకసారి వెళ్ళి మనం చూద్దాం మనం దృశ్యాలను. ఈ దృశ్యాలు మనం చూడొచ్చు. మనము ఈ 11 kV ఏ అయితే వైర్లు ఉన్నాయో ఆ ఇంటికి ఆనుకొని ఉన్నాయి. ఇది ఎప్పటికైనా ప్రమాదకరమే. ఈ 11 kV current కానీ నీళ్లు కానీ దీన్ని చాలా ప్రమాదకరమైనది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కరెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉందో వీళ్ళు ఏదైతే మనం ఇప్పుడు ఇందాక దృశ్యాలు చూసామో ఆ 11 కేవీ ఉంది, ఆ ఇంటికి ఆనుకొని ఉన్నాయి. అది ఎప్పటికైనా ప్రమాదకరమే. ఎస్సీ గారు కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ తగిన చర్యలు తీసుకొని డి గారికి ఆల్రెడీ చెప్పాడంట సంతోష్ గారు, దీన్ని వెంటనే తొలగించి వేరే లైను కొద్దిగా దూరం నుంచా లేకుంటే దగ్గర నుంచా దూరం నుంచి వేస్తే బాగుంటాయని ఆయన అతని ఉద్దేశం, అతని ఆవేదన చెందుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నీళ్ళతోని కానీ కరెంటుతోని కానీ జలగాటం ఆడద్దని మనం చాలాసార్లు చెప్తూనే ఉన్నారు, ప్రెస్ మీట్లో చెప్తూనే ఉన్నారు, చాలాసార్లు మనం రాస్తూనే ఉన్నాం వార్తలు. ఈ విధంగా జరుగుతూ ఉంటే ఎవరు బాధ్యులు అవుతారు? ఇంతకుముందు నైట్లో నిన్న రాత్రి జరిగిన సమయంలో 2 బల్బులు ఫ్రిడ్జ్ కాలిపోయినాయంట. దానికి ఎవరు బాధ్యులు? లైన్మెన్ బాధ్యుడా లేకపోతే ఏఈ బాధ్యుడా, డిఈ గారు బాధ్యులా? 260 ఉంది ఇక్కడ మనం చూస్తే. మనం ఈ కరెంట్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చి చూసినా కూడా అదే కనబడుతుంది వాళ్ళకు. కానీ ఎందుకు మార్పిడి చేయడం లేదు అంటే ఇక్కడ చూస్తూ ఉంటే ఏర్పడుతుంది. మనం ఇక్కడ ఈ ఇంటి నుంచి సుమారుగా ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో ఆల్రెడీ పాత గద్దె కట్టి ఉన్నారు. అక్కడ అబ్జెక్షన్ వచ్చినట్టుంది, ఇక్కడ పెట్టారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఎంత అయినా ఇతనికి ఈ ఇల్లుకు ప్రమాదమే. ఈ వైర్లు తొలగించి కొద్దిగా దూరంలో ఆయన వేస్తే, లేకుంటే పెద్ద లైను ఆ పెద్ద పోల్ వేసిన కూడా వీళ్ళకి సేఫ్టీగా ఉంటుంది. మళ్ళీ ఈ